నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం మనం చూసుకుంటే మంకీ ఫాక్స్ వైరస్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా విదేశీ ప్రయాణాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్లో వేసవి సెలవులు ముగియడంతో ప్రయాణికులు తిరిగి కువైట్కు వస్తున్నందున మంకీ ఫాక్స్ కు సంబంధించిన వ్యాక్సిన్లను భద్రపరచడం మరియు ముందస్తు జాగ్రత్తలను అమలు చేయడం ద్వారా ఆ యొక్క వ్యాధి వ్యాప్తిని నిరోధించడానికి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తన యొక్క ప్రయత్నాలను కొనసాగిస్తూ ఉంది. ఏదైనా కేసులను నిర్వహించడానికి మరియు అలాగే ఈ యొక్క కేంద్రాల సంసిద్ధతను అంచనా వేయడానికి ఆరోగ్య శాఖ జోన్ డైరెక్టర్లు మరియు ప్రజా ఆరోగ్య కేంద్రాల అధిపతులతో నిన్న కువైట్ ఆరోగ్య శాఖ మంత్రి గారు సమావేశం నిర్వహించడం జరిగింది. అలాగే ఆరోగ్య మంత్రిత్వ శాఖ వందలాది మంకీ ఫాక్స్ కు సంబంధించిన వ్యాక్సిన్ డోసులను కువైట్లోని పలు ల్యాబుల్లో భద్రపరిచిందని చెప్పి, ఏదైనా వ్యాధి వ్యాప్తి చెందినప్పుడు భవిష్యత్తులో ఇవి వారికి అందించబడతాయని చెప్పేసి, అలాగే ఈ యొక్క వ్యాక్సిన్లు మనం చూసుకుంటే తేలికపాటి లక్షణాలు ఉన్నవారికి మాత్రమే ఇవ్వబడతాయని చెప్పేసి తెలపడం జరిగింది. అలాగే మంకీ ఫాక్స్ వ్యాక్సిన్లు కరోనా వ్యాక్సిన్ల మాదిరిగానే ఉన్నాయని చెప్పి వాటికి కూడా ప్రత్యేకమైన ఫ్రిడ్జ్లు అవసరం, ల్యాబుల్లో భద్రపరిచామని చెప్పి, సాధారణ టీకాల కోసం ఉపయోగించే ప్రామాణిక నివారణ ఆరోగ్య రెఫ్రిజిరేటర్ల కంటే ప్రత్యేక వైద్య ల్యాబుల ద్వారా వీటిని నిల్వ చేస్తూ ఉన్నామని చెప్పి, కాబట్టి కువైట్ నుంచి ఇండియాకు వెళ్లేవారు, ఇండియా నుంచి కువైట్కు వచ్చేవారు దయచేసి ఆరోగ్య జాగ్రత్తలు తీసుకొని ప్రయాణించాలని కోరుకుంటూ, ఎందుకంటే ఇండియాకు పొరుగు దేశమైన పాకిస్తాన్లో కూడా ఈ యొక్క కేసులు నమోదవుతూ ఉన్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.